భయపడకు బేబీ ఈ డబ్బంతా నీకే కంగారు పడక కన్నా మేమిద్దరము పొత్తు కుదుర్చుకున్నాం గవర్నమెంట్ ఇచ్చిన పది లక్షల రూపాయలు నీ దగ్గర మా డబ్బు ఎంత కొనుక్కుంటున్నావా బ్యూటీ వడ్డీ మీద వడ్డీ డబ్బు వసూలు చేశాగా ఈ డబ్బు అంతా నీకే తీసుకోడాలి వద్దని చెప్తే బాధపడతాను ఏంటీ కొట్టుకున్న వాళ్ళే మళ్ళీ కలిసి వచ్చారేంటని ఆలోచిస్తున్నావా ముందు రుచిగా ఉంటే ఇద్దరం పంచుకున్నా తప్పు లేదు సరుకులు కొట్లు పొట్లాలు కట్టి కట్టి బోరు కొట్టేసి అందుకని నిన్ను వచ్చాను ఎన్ని రోజులు నేను చూసి చూసి సొంగ కర్చుకోమంటావు చెగ దేక సుందర్యం ముందు ఉంది కాస్త కారు నుంచి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి ఏ ఆ కారుడే అదృష్టం తడా ఆ అదృష్టం మాకు లేదా ఏంటి వన్ బై టూ పీ లాగా చెరువు కాస్త అవుతాం కానీ ఆ కారు నమ్మొద్దు వాడు స్టెప్ని లాగా యూస్ చేస్తుంటాడు నిన్ను మా సొంత బండి ఉంచుకుంటా ఆ వాటర్ సర్వీస్ వచ్చినట్టు ఊరికే లోడ లోడా మాట్లాడకు వావ్ రైలింగ్ చేసేద్దాం జెనిఫర్కి ఏదో జరగబోతోందని నాకు అనిపించింది తన ఇంటికి వెళ్ళాను కానీ నేనక్కడ జెనిఫర్ మొత్తం అందాల్ని చూస్తానని నేను ఊహించలేదు